బిక్కవోలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి పురస్కరించుకుని ఏర్పాట్ల పరిశీలనపై ఫెస్టివల్ కమిటీ, గ్రామ పెద్దలు మరియు రెవెన్యూ, పంచాయతీరాజ్, ఆర్ఎండ్బి, దేవాదాయ, ధర్మదాయ, ఇరిగేషన్, విద్యుత్, పోలీస్ శాఖలతో సమీక్ష సమావేశం నిర్వహించిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున స్వామి వారి దర్శనార్థం భారీ ఎత్తున భక్తులు వస్తారు కనుక వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని, అలాగే భక్తుల భద్రత విషయంలో పటిష్టమైన చర్యలు చేపట్టాలని, ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య పనులు నిర్వహించాలని, ట్రాఫిక్ కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ శాఖ వారు ప్రణాళికలు తయారు చేసుకోవాలని, అదేవిధంగా మిగిలిన శాఖ వారు మరియు ఆలయ కమిటీ వారు తగిన ఏర్పాట్లు, ప్రణాళికలు తయారు చేసుకోవాలని ఆలయ కమిటీ వారిని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రచార కమిటీ అధ్యక్షుడు రంగాల అప్పాజీ, కోవూరి సత్యనారాయణ రెడ్డి, మండల కన్వీనర్ పోతుల ప్రసాద్ రెడ్డి, వైస్ ఎంపీపీ బుద్ధల కన్నారావు, సర్పంచ్ సురేళ్ల సుమలత, శ్రీలక్ష్మి గణపతి ఉత్సవ కమిటీ చైర్మన్ తమ్మిరెడ్డి నాగ శ్రీనివాసరెడ్డి, ఉత్సవ కమిటీ సభ్యులు జంగా మురళీకృష్ణారెడ్డి, ఎంపీటీసీ తొండపు శ్రీలక్ష్మి, గువ్వల సత్తిరెడ్డి, యమసాని రవీంద్ర, పాపారెడ్డి, ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఎవరైనా ఒకరి దురుసుగా ప్రవర్తించినా దయచేసి మీరు ఎవరు కూడా వాళ్ళకి రివర్స్లో మాత్రం మీరు మాట్లాడొద్దు. వీలైనంత వరకు కూడా కూల్గానే అందరూ కూడా సమాధానం చెప్పండి. మరి అక్కడ మొన్నే చూశాను, టీవీలో చూసాం, అయ్యప్ప స్వామి భక్తులు మన ఆంధ్ర నుంచి వెళ్తే శ్రీరంగం అనుకుంటారండి, తంజావూరు శ్రీరంగంలో జరిగిందండి. శ్రీరంగంలో అక్కడ శ్రీరంగంలో అక్కడ దేవస్థానం సిబ్బంది వీళ్ళని కొట్టడం జరిగింది భక్తుల్ని. దాంతో చివరికి అది చిలికి చిలికి గాలివానయ్యి మొత్తం దర్శనాలే ఆఫ్ చేసే పరిస్థితికి వెళ్ళిపోయింది.
అదే చాలా
టీవీలో స్క్రోలింగ్ వచ్చింది, చూసాం. అంటే ఉంటారు ఒక విఐపీలు అవనండి, మామూలు సామాన్య జనం ఉండే అందరూ ఒకలాగా ఉండరు. రకరకాలుగా మీ తప్పేం లేకపోయినా మీ మీద కోపపడతారు కొంతమంది, ఇరిటేషన్ ఉంటారు, కొంతమంది ఏమో శాంతంగా ఉంటారు. మీకు తెలియదు ఏముంది, ఒక 4-5 గంటల అవతలకు వాళ్ళలో కూడా పేషెన్స్ పోయి చిరాకు పడి ఏమైనా మాటలు లూజ్ మాటలు మాట్లాడినా దయచేసి ఈ ఒక్కరోజు మెయిన్ కాబట్టి ఎవరు కూడా రియాక్ట్ అవ్వద్దని మాత్రం చెప్తూ వాళ్ళకు కూల్గానే నచ్చచెప్పేలాగే మరి వాలంటీర్లు అవనండి, అదేవిధంగా మన సిబ్బంది అవనండి, ముఖ్యంగా మన కమిటీ సభ్యులు అందరూ కూడా మరి పనిచేస్తున్న అందరినీ కోరుతూ.